శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు తేదీ 12 నవంబర్ 2024 మంగళవారం రోజు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితములు ఉంటాయి. కుటుంబ సమస్యలు పరిష్కారం కఠినంగా ఉంటుంది. ఈ ప్రభావం ఆరోగ్యంపై ఉంటుంది. కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకుని సహనంతో వ్యవహరించడం మంచిది. అన్ని రంగాల వారికి ఈ రోజు వృత్తి వ్యాపారాలకు సంబంధించి ఫలవంతంగా ఉంటుంది. వ్యక్తిగతంగా అనవసరమైన వాదనలు, అర్థం పర్థం లేని చర్చలు చేయకూడదు. శత్రువులకు దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకములు పఠించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ రోజు సామాన్యంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి కారణంగా అవిశ్రాంతగా ఉంటారు. ఇది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ప్రతికూల ఆలోచనల కారణంగా సన్నిహితులతో సంబంధాలు దెబ్బతింటాయి. వ్యాపారంలో తరచూ ఆటంకాలు ఎదురు అవుతాయి కాబట్టి కొత్త పనులకు ఈ రోజు దూరంగా ఉండండి. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉంటాయి. శివారాధన వల్ల శుభఫలితములు కలుగుతాయి. మిథున రాశి వారికి వృత్తి వ్యాపారములో ఊహించని సమస్యలు, ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. మనఃశాంతిగా ఉండాలి. కుటుంబంలో ఆనందకర సంఘటనలు జరుగుతాయి. శుభకార్యక్రమములు జరుగుతాయి. బంధువులు నుంచి శుభవార్తలు అందుతాయి. సన్నిహితులతో విందులు, వినోదాలలో పాల్గొంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇష్ట దేవతారాధన వల్ల శుభఫలితములు వస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ రోజు పని ప్రదేశంలో అనుకూలమైన ఉత్సాహపూరితమైన వాతావరణం ఉండటం వల్ల అన్ని పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం వల్ల ఆనందంగా ఉంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. మాతృవర్గం నుంచి అందిన శుభవార్త మీ ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదభరితంగా చేస్తుంది. మీ ప్రత్యర్థులు ఓటమి పాలవుతారు. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం వల్ల శుభం జరుగుతుంది. సింహరాశి వారికి ఈ రోజు సామాన్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారములలో శ్రమకు తగిన ఫలితములు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువ కావడం వల్ల కొంత ఇబ్బందిగా ఉంటుంది. ఆర్థికంగా పొదుపు పాటించడం అవసరము. వ్యక్తిగతంగా ఈ రోజు మీ కోపాన్ని నియంత్రణలో పెట్టుకోకపోతే పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. ప్రయాణముల వలన లాభములు కలుగుతాయి. సూర్య ఆరాధన శ్రేయస్కరము. కన్యా రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ రోజు కొన్ని సమస్యలు వస్తాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి కాబట్టి అదనపు ఆదాయ వనరుల కోసం ప్రయత్నిస్తారు. వృత్తి వ్యాపారములకు సంబంధించిన కీలక నిర్ణయములు తీసుకునే విషయంలో అనిశ్చితి మనస్తత్వం కారణంగా చెడ్డపేరు వచ్చే ప్రమాదం ఉంది.
స్థిరమైన బుద్ధితో ప్రశాంతమైన మనసుతో పనిచేసి ఖ్యాతి తగ్గకుండా చూసుకోండి. హనుమాన్ చాలీసా పారాయణముతో మెరుగైన ఫలితములు ఉంటాయి. తులారాశి వారికి ఈ రోజు శుభకరంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున ఈ రోజు కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టేందుకు మంచి రోజు. బాల్యమిత్రులను కలుసుకుని సరదాగా గడుపుతారు. సామాజికంగా కీర్తి ప్రతిష్టలు, గౌరవం పెరుగుతాయి. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. కోర్టు సమస్యలు, ఆస్తి వ్యవహారంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా జాగ్రత్త పడాలి. ఇష్టదేవతారాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ రోజు మిశ్రమైన ఫలితములు ఉంటాయి. వృత్తిపరంగా కఠిన పరిస్థితులు ఉన్నప్పటికీ తెలివితేటలతో అధిగమిస్తారు. ప్రత్యేకంగా వృత్తి నిపుణులకు పనిభారం పెరగడం, ఆశించిన ప్రయోజనాలు లేకపోవడం ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. సహనంతో ఉంటే అన్ని సర్దుకుంటాయి. ఖర్చులు పెరగవచ్చు. కుటుంబ కలహాలు, అర్థంలేని వాదనల నుంచి దూరంగా ఉండండి. ఈశ్వరుని ఆలయ సందర్శనతో మెరుగైన ఫలితములు ఉంటాయి. ధనస్సు రాశి వారికి ఈ రోజు విశేషంగా యోగిస్తుంది. అన్ని రంగాల వారికి ఈ రోజు లక్ష్మీ కటాక్షంతో ఆర్థిక లాభాలు, కుటుంబంతో తీర్థయాత్రలకు ప్రణాళికలు వేస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. పనిలో విజయ పరంపరలుగా కొనసాగిస్తారు. చేసే ప్రతి పనిలో విజయం వెన్నంటే ఉంటుంది. వృధా ఖర్చులు పెరగవచ్చు. శ్రీమహాలక్ష్మీ ధ్యానం చేయటం వల్ల శుభకరమైన ఫలితములు వస్తాయి. మకర రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా చిన్నపాటి సమస్యలు మినహా అంతా ప్రశాంతముగా గడిచిపోతుంది. వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారములకు కలిసివస్తాయి. అదృష్టం వరించి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాహన ప్రమాదములు జరగకుండా జాగ్రత్తపడాలి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అభయ ఆంజనేయ స్వామి ఆలయ సందర్శన ఉత్తమము. కుంభరాశి వారికి ఈ రాశి వారికి ఫలవంతంగా ఉంటుంది. వృత్తిపరంగా గత కొన్ని రోజులుగా ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో కొంత ఘర్షణ పరిత వాతావరణం ఉంటుంది. సహనంతో ఉండడం ద్వారా ప్రశాంతతను పొందవచ్చు. సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అవసరానికి ధనం చేతికి అందుతుంది. వ్యాపారులకు రుణభారం నుంచి విముక్తి లభిస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం వల్ల మేలు కలుగుతుంది. ఇక మీన రాశి వారికి ఈ రోజు శుభకరంగా ఉంటుంది. ఆర్థిక, వృత్తిపరంగా ఈ రోజు లాభాలు, పదోన్నతులు లభించే అవకాశములు మెండుగా ఉంటాయి. అంతేగాక వ్యక్తిగతంగా కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. సంతోషం, శాంతి, సంతృప్తితో ఈ రోజు అంతా ఆనందంగా గడిచిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు దృఢపడతాయి. వృత్తిపరంగా పొందిన విజయముల కారణంగా సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. వినాయకుని ఆలయ సందర్శన వల్ల శుభం కలుగుతుంది. శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.